Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఆరవ తరగతికి సంబంధించి సోషల్ బిట్స్ను ఈ ఈ వీడియో మీ రివిజన్లో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఫస్ట్ క్వశ్చన్, సమృద్ధిగా నీళ్లు, సారవంతమైన నేలలు ఉండే గ్రామం. Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option A Penamakuru. Next question, Penamakuru ఊరుకు సంబంధించి సరికాని వాక్యం. ఆప్షన్ ఏ, ఈ గ్రామంలో బందరు కాలువ వాయవ్య ప్రాంతం నుంచి ఆగ్నేయ ప్రాంతానికి ప్రవహిస్తుంది. ఆప్షన్ బి, పెనమకూరు గ్రామం బందరు కాలువకు కృష్ణానదికి మధ్యలో ఉంది. ఆప్షన్ సి, ఈ గ్రామానికి తూర్పు దిక్కులో కృష్ణానది ప్రవహిస్తుంది. ఆప్షన్ డి, పెనమకూరు ఊరు గ్రామంలో సారవంతమైన నేలలు ఉన్నాయి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి ఆప్షన్ సి రైట్ ఆన్సర్. ఈ గ్రామానికి తూర్పు దిక్కులో కృష్ణానది ప్రవహిస్తుంది అనేది రాంగ్ స్టేట్మెంట్. ఈ గ్రామానికి పశ్చిమ దిక్కులో దిక్కులో కృష్ణానది ప్రవహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకాశం బ్యారేజ్ను బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై ఏ సంవత్సరంలో నిర్మించారు? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల యాభై రెండు, ఆప్షన్ బి పద్దెనిమిది వందల యాభై మూడు, ఆప్షన్ సి పద్దెనిమిది వందల యాభై నాలుగు, ఆప్షన్ డి పదిహేడు వందల యాభై మూడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి పద్దెనిమిది వందల యాభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణానదికి వరదలు ఏ సంవత్సరంలో వచ్చాయి? స్టేట్మెంట్ వన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, స్టేట్మెంట్ టూ రెండు వేల మూడు, స్టేట్మెంట్ త్రీ రెండు వేల ఆరు, స్టేట్మెంట్ ఫోర్ రెండు వేల తొమ్మిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒకటి రెండు నాలుగు సరైనవి. అనగా పంతొమ్మిది వందల తొంభై రెండు, రెండు వేల ఆరు, మూడు, రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వరదలు వచ్చాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ వన్, పెనమకూరు గ్రామంలో ఒండ్రు, నల్లరేగడి, ఇసుక నేలలు ఉన్నాయి. స్టేట్మెంట్ టూ, పెనమకూరు గ్రామంలో పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు తవ్వగానే నీరు లభిస్తుంది. స్టేట్మెంట్ త్రీ, ఈ గ్రామంలో ఉండే భూములు సారవంతంగా ఉండడానికి కారణం సెల్ఫ్ లెవెలింగ్. స్టేట్మెంట్ ఫోర్, ఈ గ్రామంలో జూన్ నుంచి అక్టోబర్ వరకు ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఆప్షన్ ఏ ఒకటి మూడు నాలుగు మాత్రమే సరైనవి. ఆప్షన్ బి ఒకటి రెండు మాత్రమే సరైనవి. ఆప్షన్ సి ఒకటి మూడు మాత్రమే సరైనవి. ఆప్షన్ డి ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ వాక్యం సరైనది? స్టేట్మెంట్ వన్, ఇసుక భూములు తేమను కలిగి ఉంటాయి. స్టేట్మెంట్ టూ, నల్లరేగడి ఇసుక భూములు తేమను కలిగి ఉంటాయి. స్టేట్మెంట్ త్రీ, నల్లరేగడి భూములు ఎక్కువ తేమను కలిగి ఉంటాయి. ఆప్షన్ ఏ రెండు మాత్రమే సరైనది. ఆప్షన్ బి మూడు మాత్రమే సరైనది. ఆప్షన్ సి ఒకటి రెండు మూడు సరైనవే. ఆప్షన్ డి ఒకటి మాత్రమే సరైనది. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మూడు మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని జత. పర్వతాలు లేత ఎరుపు, పీఠభూములు పసుపు, మైదానాలు ఆకుపచ్చ, బంజరు భూములు ముదురు ఊదా. సరికాని జత అడిగాడు కాబట్టి ఒకటి నాలుగు మాత్రమే సరికాని. అంటే పర్వతాలు లేత ఎరుపు రంగులో ఉండవు, ముదురు ఊదా రంగులో ఉంటాయి. పర్వతాలు ముదురు ఊదా రంగులో ఉంటాయి. బంజరు భూములు లేత ఎరుపు రంగులో ఉంటాయి. గమనించగలరు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ వన్, పెనమకూరులో జామ, సపోటా, బొప్పాయి లాంటి పండ్ల తోటలు ఎక్కువ కనిపిస్తాయి. స్టేట్మెంట్ టూ, పెనమకూరులో శీతాకాలం వేసే పంటను దాల్వా అంటారు. స్టేట్మెంట్ త్రీ, వ్యవసాయదారులు భూమిలో సారం సారం పెంచడానికి జిలుగ, పిల్లి పెసర వంటి మొక్కలు పెంచుతారు. స్టేట్మెంట్ ఫోర్, భూమి లోపల నత్రజని శాతం పెంచడానికి ఎక్కువగా చిక్కుడు జాతికి చెందిన మొక్కలు పెంచుతారు. ఆప్షన్ ఏ ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే సరైనవి. ఆప్షన్ బి మూడు నాలుగు మాత్రమే సరైనవి. ఆప్షన్ సి ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే సరైనవి. ఆప్షన్ డి మూడు మాత్రమే సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పెనమకూరు గ్రామంలో ఉన్న కుటుంబాల సంఖ్య. ఆప్షన్ ఏ ఏడు వందల యాభై కుటుంబాలు, ఆప్షన్ బి ఐదు వందల డెబ్బై కుటుంబాలు, ఆప్షన్ సి మూడు ముప్పై రెండు కుటుంబాలు, ఆప్షన్ డి ఏడు వందల యాభై ఐదు కుటుంబాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏడు వందల యాభై కుటుంబాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలు గమనించండి. ఒక సైడు జిల్లాలను ఇవ్వడం జరిగింది, ఒక సైడు కొండలను ఇవ్వడం జరిగింది. వాటిని జతపరచండి. ఆదిలాబాద్ నిర్మల్లో, వికారాబాద్లో, జగిత్యాల్లో, పెద్దపల్లి జయశంకర్ జిల్లాలో. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటోది డి ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో సాత్మల్ కొండలు, రెండోది వికారాబాద్లో అనంతగిరి కొండలు, మూడోది సి జగిత్యాల్లో రాఖీ కొండలు, నాలుగోది ఏ పెద్దపల్లి జయశంకర్ జిల్లాలో కందికల్ కొండలు. నెక్స్ట్ క్వశ్చన్, సమృద్ధిగా నీళ్లు సారవంతమైన నేలలు లేని గ్రామం. Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next, పీఠభూ పీఠభూమిలో ఉన్న ఒక గ్రామం. Option A Penugolu, option B Penamakuru, option C Dokuru, option D Wanaparthy. Right answer option C Dokuru. Next question, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ వన్, పీఠభూమిలో వర్షపాతం తక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ టూ, దక్కన్ పీఠభూమిలో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక భాగమే. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి ఒకటి రెండు సరైనవే, ఆప్షన్ డి ఒకటి రెండు సరికావు. Right answer option D option C ఒకటి రెండు సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, ఎర్ర నేలలు ఎక్కువగా ఉన్న గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next question, గొలుసుకట్టు చెరువులున్న గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Wanaparthy, option D Penugolu. Right answer option B Dokuru. Next question, గొలుసుకట్టు చెరువుల నిర్మాణానికి అనువుగా ఉండే ప్రాంతం? ఆప్షన్ ఏ మైదాన ప్రాంతం, ఆప్షన్ బి పర్వత ప్రాంతం, ఆప్షన్ సి డెల్టా ప్రాంతం, ఆప్షన్ డి పీఠభూమి ప్రాంతం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పీఠభూమి ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో ప్రస్తుతం సాగు సాగులో ఉన్న భూమి అధిక శాతం ఈ క్రింది వాటిపై ఆధారపడి పంటను ఉత్పత్తి చేస్తుంది. ఆప్షన్ ఏ బోరుబావులు, ఆప్షన్ బి చెరువులు, ఆప్షన్ సి కాలువ, ఆప్షన్ డి నదులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బోరుబావులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని వాక్యం? ఆప్షన్ ఏ డోకూరు గ్రామం ఒక కరువు పీడిత ప్రాంతం. ఆప్షన్ బి డోకూరు గ్రామంలో గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. ఆప్షన్ సి డోకూరు గ్రామానికి పాత పేర్లు డాకూరు, బందిపోటు. ఆప్షన్ డి డోకూరు గ్రామంలో ఏడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి option D right answer. Dokur గ్రామంలో ఏడు వందల యాభై కుటుంబాలు కాదు, ఐదు వందల డెబ్బై కుటుంబాలు ఉన్నాయి, గమనించగలరు. నెక్స్ట్ క్వశ్చన్, డోకూరు ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు. స్టేట్మెంట్ వన్, ప్రాంత ఈ ప్రాంతంలో నేలలు అంతగా సారవంతమైనవి కావు. స్టేట్మెంట్ టూ, ఈ ప్రాంతంలో వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. స్టేట్మెంట్ త్రీ, ఇక్కడ పండించే పంటలకు తెగుళ్ళు, పురుగులు సమస్య ఎక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ ఫోర్, ఈ గ్రామంలో ప్రజలు పండించిన పంటకు వర్తకులు తమకు ఇష్టం వచ్చిన ధరను నిర్ణయించడం. ఆప్షన్ ఏ ఒకటి రెండు మూడు నాలుగు సరైనవి. ఆప్షన్ బి ఒకటి రెండు మూడు మాత్రమే సరైనవి. ఆప్షన్ సి ఒకటి రెండు మాత్రమే సరైనవి. ఆప్షన్ డి ఒకటి మాత్రమే సరైనది. సరైన స్టేట్మెంట్ అడిగాడు కాబట్టి ఆప్షన్ ఏ ఒకటి రెండు మూడు నాలుగు అన్ని సరైన స్టేట్మెంట్లే. నెక్స్ట్ క్వశ్చన్, డోకూర్ గ్రామంలో ఉన్న కుటుంబాల సంఖ్య. ఆప్షన్ ఏ ఏడు వందల యాభై కుటుంబాలు, ఆప్షన్ బి ఐదు వందల డెబ్బై కుటుంబాలు, ఆప్షన్ సి ముప్పై రెండు కుటుంబాలు, ఆప్షన్ డి నాలుగు వందల యాభై ఆరు కుటుంబాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఐదు వందల డెబ్బై కుటుంబాలు. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నది తీరంలోని కొండలలో గల ఒక గ్రామం. Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option C Penugolu.
నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు గ్రామం ఏ మండలంలో ఉంది? Option A Devarakadra, option B Vajedu, option C Wanaparthy, option D Thotavalluru. Right answer option B Vajedu. Next question, కోయ అంటే అర్థం? ఆప్షన్ ఏ కొండలలో నివసించిన మనిషి, ఆప్షన్ బి కొండలలో ఉన్న మనిషి, ఆప్షన్ సి కొండలలో ఉంటున్న మంచి మనిషి, ఆప్షన్ డి కొండలలోకి వలస వెళ్ళిన మనిషి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కొండలలో ఉంటున్న మంచి మనిషి. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు గ్రామం చుట్టూ గుట్టలు ఉన్నాయి. ఇందులో తప్పుగా అమర్చిన జత? ఆప్షన్ ఏ ఉత్తరాన కర్రెగుట్ట నల్లగుట్ట, ఆప్షన్ బి దక్షిణాన వంకమామిడిగుట్ట, ఆప్షన్ సి పడమరన చిన్న కుమారిలంక పెద్ద కుమారిలంక, ఆప్షన్ డి తూర్పున తెల్లకుంటల గుట్ట. తప్పుగా అమర్చిన జత తూర్పున తెల్లకుంటల గుట్ట కాదు, కల్లుకుంటల గుట్ట. నెక్స్ట్ క్వశ్చన్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పెనుగోలు గ్రామం ఏ దిశలో ఉంది? ఆప్షన్ ఏ ఆగ్నేయం, ఆప్షన్ బి నైరుతి, ఆప్షన్ సి వాయవ్యం, ఆప్షన్ డి ఈశాన్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఈశాన్యం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంకు పడమర దిక్కులో ఉన్న రాష్ట్రం? Option A Madhya Pradesh, option B Karnataka, option C Tamil Nadu, option D Andhra Pradesh. Right answer option B Karnataka. Next question, చిత్తుపటం యొక్క ప్రధాన లోపం? ఆప్షన్ ఏ ఆకారం స్పష్టంగా ఉండదు, ఆప్షన్ బి వాస్తవ దూరం తెలియదు, ఆప్షన్ సి ప్రయాణ మార్గం తెలుసుకోవచ్చు, ఆప్షన్ డి ప్రదేశాలను గుర్తించలేము. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వాస్తవ దూరం తెలియదు చిత్తుపటంలో. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు దక్షిణానికి మధ్య గల మూల? ఆప్షన్ ఏ ఈశాన్యం, ఆప్షన్ బి ఆగ్నేయం, ఆప్షన్ సి వాయవ్యం, ఆప్షన్ డి నైరుతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆగ్నేయం. నెక్స్ట్ క్వశ్చన్, జనసాంద్రత is equal to option A మొత్తం జనాభా ప్లస్ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ బి మొత్తం జనాభా మైనస్ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ సి మొత్తం జనాభా ఇంటూ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ డి మొత్తం జనాభా డివైడెడ్ బై ఆ ప్రాంత వైశాల్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి మొత్తం జనాభా బై ఆ ప్రాంత వైశాల్యం. నెక్స్ట్, పటాల అధ్యయనాన్ని ఏమంటారు? Option A atlas, option B cartography, option C stenography, option D thermography. Right answer option B cartography. పటాల సంకలనాన్ని అట్లాస్ అంటారు. Thank you friends watching my video. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మరియు షేర్ చేయండి. Thank you.